నమస్తే, T&T Telugu World స్వాగతం.
ఫ్రెండ్స్, ఈ నెల ఇరవై ఆరవ తారీఖు మహాశివరాత్రి రాబోతుంది. ఈరోజు శివపార్వతుల వివాహం జరిగిన రోజు. ఈరోజు రాత్రి శివుడు తాండవం చేసే రోజు. శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, కృష్ణపక్షం, బుధవారం, అనగా రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ మహాశివరాత్రి. మహాశివరాత్రి రోజున శివనామస్మరణ చేసిన, శివార్చన చేసిన విశేషమైన ఫలితం పొందుదరని శివమహాపురాణంలో సుస్పష్టంగా ప్రస్తావించబడింది. సాధారణంగా మహాశివరాత్రి రోజు అంతా అర్చన, ఉపవాసాది కార్యక్రమాలు చేసి స్వామివారు మనలను అనుగ్రహించే సమయంలో మాత్రం ఆయనను దర్శనం చేసుకోకుండా కాలయాపన చేస్తాము. ఆ సమయమే లింగోద్భవ సమయము. ఉదయమంతా ఎంతటి ఉపవాసం చేసి ఉన్నా, ఎన్ని శివ కార్యక్రమాలలో పాల్గొన్నా మరియు జాగరణలను చేసి ఉన్నా లింగోద్భవ సమయంలో మాత్రం స్వామివారిని దర్శించకపోతే తద్వారా కలిగే ప్రయోజనం నిష్ఫలితం. సాధారణంగా లింగోద్భవ కాలం మహాశివరాత్రి రోజు రాత్రి పన్నెండు గంటల మూడు నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల మధ్య సంభవించును. లింగోద్భవ కాలం సమయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. మహాశివరాత్రి లింగోద్భవ శివార్చన సమయం ఇరవై ఆరు అర్ధరాత్రి పన్నెండు గంటల మూడు నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల వరకు, అంటే తెల్లవారితే ఇరవై ఏడు ఫిబ్రవరి. మొత్తం కాల వ్యవధి నలభై ఎనిమిది నిమిషములు. మహాశివరాత్రి నాడు నాలుగు జాములలో శివ పూజ చేయాలి కదా. ఆ శుభ సమయాల జాబితా గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మహాశివరాత్రి మొదటి ప్రహార పూజ సమయం ఇరవై ఆరవ తేదీ సాయంత్రం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఫిబ్రవరి ఇరవై ఆరు. మహాశివరాత్రి రెండవ ప్రహార పూజ సమయం ఇరవై ఆరవ తేదీ రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఫిబ్రవరి ఇరవై ఏడు. మహాశివరాత్రి మూడవ ప్రహార పూజ సమయం ఇరవై ఆరు తేదీ అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి ఫిబ్రవరి ఇరవై ఏడు ఉదయం మూడు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు. మహాశివరాత్రి నాలుగవ ప్రహార పూజ సమయం ఇరవై ఏడవ తారీఖు తెల్లవారుజామున మూడు గంటల నలభై ఒక్క నిమిషాల నుండి ఆరు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు. మహాశివరాత్రి లింగోద్భవ శివార్చన సమయం ఇరవై ఆరవ తేదీ అర్ధరాత్రి పన్నెండు గంటల మూడు నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల వరకు. చతుర్దశి తిథి ప్రారంభం ఫిబ్రవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదున ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషాలకి. చతుర్దశి తిథి అంత్యం ఫిబ్రవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదున ఉదయం ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాలకి. శివరాత్రి పరణ సమయం ఫిబ్రవరి ఇరవై ఏడు ఉదయం ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాల వరకు.
ఈ విధంగా అన్ని సమయములలో శివ పూజ చేయవలెను. పనుల ఒత్తిడి వలన కానీ, ఆరోగ్యం సహకరించక కానీ ఇలా పూజ జాగరణ చేయలేని వారు కనీసం లింగోద్భవ శివార్చన సమయమైన ఇరవై ఆరు అర్ధరాత్రి పన్నెండు గంటల మూడు నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల వరకు, అంటే తెల్లవారితే ఫిబ్రవరి ఇరవై ఏడు, మొత్తం కాల వ్యవధి నలభై ఎనిమిది నిమిషములు. ఈ కొన్ని నిమిషాలు శివపూజ, అభిషేకం, జాగరణ చేసిన పూర్తి పూజా ఫలం కలుగుతుంది. పూజ, అభిషేకం లాంటివి చేయటం కుదరని వారు ఓం నమ శివాయ అని అనుకుంటూ శివలింగం మీద ధ్యాస పెట్టి ధ్యానం చేయండి. అది కూడా చేయలేని వారు కళ్ళు మూసుకొని విశ్వమంతా శివలింగానికి నీటితో అభిషేకం జరుగుతున్నట్లు ఊహించుకోండి. మనము ఆ విశ్వంలోనే ఉంటాము, ఆ శివలింగంలోనే మనము ఉంటాము. మన మీదే నీళ్లు పడుతున్నట్లు ఊహించుకోగలగాలి. ఇలా చేస్తే అది శివుడికి ప్రీతికరమైన ధ్యానం అవుతుంది. అసలు లింగోద్భవ సమయంలో శివ పూజ ఎందుకు చేస్తాము అంటే, ఈ లింగోద్భవ కాలంలో పరమేశ్వరునికి చేసే అభిషేకము లేదా అర్చన లేదా ఏ ఇతర పూజ అయినా అనంత పుణ్య ఫలితములను ఇస్తుంది. లింగోద్భవ సమయమందు మారేడు దళములతో అర్చన చేసిన శివలింగము యొక్క దర్శనము చేసుకున్నంత మాత్రము చేతను డెబ్బై ఆరు జన్మలలో చేసిన పాపములు నశించునని సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే పార్వతికి చెప్పెనని పురాణాలలో పేర్కొనడం జరిగినది. ఈ సమయంలో చేసే ధ్యానం, జపం, అర్చన, అభిషేకం శివుడికి ఎంతో ప్రీతికరం. అందుచేత ఐశ్వర్యం ఈశ్వరాదిత్యేత్ కావున మహాశివరాత్రి రోజున లింగోద్భవ కాల సమయమందు పరమేశ్వరుని మీకు వీలు కుదిరిన విధముగా స్వామిని స్మరించటం, అభిషేకించటం లాంటివి చేసి స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరుకుంటోంది మీ T&T Telugu world.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.